అందరికీ నమస్కారం. నేటి రాజ్యంకి స్వాగతం. జూనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న దేవరా మూవీ ట్రైలర్ ఈరోజు రిలీజ్ అయింది. సినిమా రిలీజ్కి ఇంకా 3 వారాలు టైం ఉండగా అప్పుడే సినిమా ట్రైలర్ రిలీజ్ చేసి సినిమా మీద క్రేజ్ని ఇంకా పెంచేస్తున్నారు మేకర్స్. మరి ఈ సినిమా ట్రైలర్ ఎలా ఉందో ఇప్పుడు తెలుసుకుందాం. సముద్రం నేపథ్యంలో భయం లేకుండా ఎవరికి ఇష్టం వచ్చినట్లు వాళ్ళు చెలరేగిపోతున్న ముఠాలన్నిటికీ భయం పుట్టిస్తూ వాళ్ళని కంట్రోల్ చేసే దేవరగా ఎన్టీఆర్ పాత్ర ఉంది. అయితే అదే సమయంలో సర్ప్రైజ్ లాగా తండ్రి పాత్రకి పూర్తి ఆపోజిట్గా భయపడే పాత్రలో దేవర కొడుకుగా కూడా ఎన్టీఆర్ డబుల్ రోల్ చేయడము ప్రేక్షకుల్ని ఆశ్చర్యపరుస్తుంది. ఈ కొడుకు పాత్రకి హీరోయిన్గా అలనాటి లేడీ సూపర్ స్టార్ శ్రీదేవి కూతురు జాహ్నవి నటించారు. ఇక హిందీలో హీరోగా విలన్గా ఎన్నో సంవత్సరాలుగా నటిస్తున్న సైఫ్ అలీ ఖాన్ ఈ సినిమాలో విలన్గా నటిస్తున్నారు. ముందుగా దేవరా పాత్రకు స్నేహితుడుగా నటించే ఈ క్యారెక్టర్ తర్వాత మోసం చేసి మెయిన్ విలన్గా మారుతుంది. ట్రైలర్ని చూస్తుంటే త్రిబుల్ ఆర్ తర్వాత ఎన్టీఆర్ నటిస్తున్న సినిమా అంచనాలు అందుకునేలాగానే కనిపిస్తోంది. వైలెన్స్ ఎక్కువగా ఉన్నా కూడా ఈ పాత్రకి అది అవసరం అనిపించేలా ఉంది. ఇక అదే సమయంలో తమిళ్లో తన బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్తోనే ఎన్నో సినిమాలకి లైఫ్ ఇచ్చిన అనిరుద్ధ్ ఈ సినిమాకి మ్యూజిక్ ఇచ్చారు. ట్రైలర్ ప్రకారం చూస్తే ఈ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ మరీ ఎలివేటెడ్గా అనిపించకపోయినా కూడా ఏదో కొత్తగా అయితే అనిపిస్తుంది. మరి వరుస హిట్ల తర్వాత ఆచార్యతో ఫ్లాప్ పడిన కొరటాల శివ ఈ సినిమా దర్శకత్వం విషయంలో చాలా పట్టుదలగా తీసినట్లే ట్రైలర్ కనిపిస్తుంది. ఇక ఓవరాల్గా చూస్తే ఈ ట్రైలర్ అయితే మాత్రము అబోవ్ యావరేజ్ ట్రైలర్ అనే అనిపిస్తుంది. మరి సినిమా రిలీజ్ అయ్యాకనే ఇది ఎలా ఉంటుంది అనేది తెలుసుకోగలం. ఇక ఓవరాల్ గా చూస్తే ఎటువంటి ట్విస్టు లేకుండా నీటుగా కథని చెప్పేశారు ట్రైలర్ లోనే. ఇక ట్రైలర్ విషయానికి వస్తే ఇది అబోవ్ యావరేజ్ అని చెప్పవచ్చు. ఇప్పటికే ఈ సినిమాకి సంబంధించిన 3 పాటలు యూట్యూబ్లో రిలీజ్ అవ్వగా అన్ని సూపర్ హిట్ టాక్తో పాటు యూట్యూబ్ రికార్డులన్నీ బద్దలు కొడుతోంది. మరి రిలీజ్కి 3 వారాల ముందే ఈ సినిమాకి యుఎస్లో అడ్వాన్స్ బుకింగ్ ఓపెన్ చేయగా ఇప్పటికే $1 మిలియన్ కలెక్షన్లతో ఈ సినిమా ఇంత క్రేజ్ ఉందని తెలియజేస్తుంది. మరి ఈ సినిమా రిలీజ్ అయ్యాక ఎన్ని రికార్డ్స్ బ్రేక్ చేస్తుంది, జూనియర్ ఎన్టీఆర్కి మరో సూపర్ హిట్ ఇస్తుందా లేదా అని తెలియాలంటే 27వ తేదీ వరకు వెయిట్ చేయాల్సిందే. Thank you.